ఫ్రెండ్స్, భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఇంగ్లాండ్ గడ్డ పైన 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ జరుగుతోంది. ఇందులో భాగంగా మొదటి 3 టెస్ట్ మ్యాచ్లలో 2 మ్యాచ్లలో ఓటమిని చవి చూసింది మన భారత జట్టు. ఇక సిరీస్ ఆరంభానికి ముందు ఈ లెక్కలు ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మొదటి టెస్ట్ మ్యాచ్ అనేది మన భారత జట్టు అద్భుతమైన పోరాటం జరిపింది. కాకపోతే మిస్ఫీల్డింగ్ కారణంగా, మిస్ఫీల్డింగ్ అనేది మనకి వినడానికి కొంచెం సిల్లీగా అనిపించవచ్చు, కానీ అది చాలా ఎక్కువగా ప్రభావం చేస్తుంది, ప్రభావం చూపిస్తుంది అని చెప్పేదానికి ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ నిదర్శనం. అయితే రెండవ టెస్ట్ మ్యాచ్కి జస్ప్రీత్ బుమ్రా లేడు. ఎందుకంటే వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా కేవలం 3 మ్యాచ్లు మాత్రమే ఆడతాడు అని చెప్పేసి ఇప్పటికే గౌతమ్ గంభీర్, అజిత్ అగార్కర్, శుభ్మన్ గిల్ ముగ్గురు నొక్కి ఒక్కాడించారు. బాగానే ఉంది. కానీ రెండవ టెస్ట్ మ్యాచ్ని అనూహ్యంగా గెలిచింది మన భారత జట్టు. యువ ఆటగాళ్ళు సీనియర్లు లేరని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడారు. ముఖ్యంగా ఈ టెస్ట్ మ్యాచ్లో ఈ టెస్ట్ మ్యాచ్ ద్వారా అంటే రెండో టెస్ట్ మ్యాచ్ ద్వారా 8వ మ్యాచ్ ఆడుతున్న ఆకాష్ దీప్ దుమ్ము రేపాడు. అసలు మ్యాచ్ గెలిచిందంటే ఇద్దరు వల్ల, ఆకాష్ దీప్, 2 శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ అయితే మొదటి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ, రెండో ఇన్నింగ్స్లో మళ్ళీ సెంచరీ, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఇంకా సూపర్ బ్యాటింగ్ అనే చెప్పుకోవాలి. అయితే మూడో టెస్ట్ మ్యాచ్ బుమ్రా రావడంతోనూ, అలాగే ఆకాష్ దీప్ ఉన్నాడు, బ్యాట్స్మెన్స్ అందరు ఉన్నారు, ఖచ్చితంగా మనం గెలిచేస్తాము. అందులోనూ రెండో ఇన్నింగ్స్ 192 పరుగులే కదా, అబ్బా ఎంత ఈజీ అనుకున్నారు. కానీ పూర్తిగా పరిస్థితి తారుమారైపోయింది. జస్ప్రీత్ బుమ్రా ఉన్నా అద్భుతంగా అక్కడ తను వికెట్లు పడగొట్టినా కూడా మ్యాచ్ తలక్రిందులైపోయింది. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఓటమి ముందు కానీ గెలుపు ముందు కానీ ఒక లెక్కలు ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే టీమిండియా సీనియర్ ఆటగాళ్ళ రిటైర్మెంట్తో ఈ సిరీస్లోకి ప్రవేశించింది భారత టీమిండియా, అంటే యువ టీమిండియా అని చెప్పాలి. అయితే ఇప్పుడు ఒక మంచి శుభవార్త ఏంటంటే టీమిండియాలోకి 4వ టెస్ట్ మ్యాచ్కి జస్ప్రీత్ బుమ్రా వస్తున్నాడు. అవును, మీరు విన్నది నిజమే. అయితే జస్ప్రీత్ బుమ్రా 4వ టెస్ట్ మ్యాచ్కి యాక్చువల్లీ వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా తను విశ్రాంతి తీసుకోవాలి. కానీ 4వ టెస్ట్ మ్యాచ్ అనేది చావో రేవో మ్యాచ్. ఈ మ్యాచ్ కనుక భారత జట్టు గెలవకపోతే ఇంకొక మ్యాచ్ మిగిలి ఉన్నా కూడా ఈ సిరీస్ను కోల్పోయినట్టే. అయితే భారత యువ జట్టు దీనికి చాలా పెద్ద సమాధానం చెప్పుకోవాలి. యువ జట్టు కన్నా ముందు గౌతమ్ గంభీర్కి అసలు ఇది చాలా పెద్ద సవాలనే చెప్పుకోవాలి. అందుకని 4వ టెస్ట్ మ్యాచ్ని ఖచ్చితంగా జస్ప్రీత్ బుమ్రా ఆడుతున్నాడు. సరే, జస్ప్రీత్ బుమ్రా ఆడుతున్నాడు కదా, ఇంకేంటి మనం గెలిచేసినట్టే అనుకుంటే పొరపాటే. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే తన భుజాల మీద మొత్తం టీం అంతా చేసే పనులన్నీ తన భుజాన్ని వేసుకుని జట్టును గెలిపించలేడు, కానీ కీలక పాత్ర పోషించగలడు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జట్టు ఎక్కువగా బుమ్రా ప్రదర్శనపై ఆధారపడుతుంది, కానీ జట్టును గెలిపించిన మ్యాచ్లో బుమ్రా భాగం లేదు. ఇది బుమ్రాతో పాటు టీమిండియా గురించి మరొకసారి షాకింగ్ విషయాన్ని బయటపెట్టింది. లీడ్స్లో జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా ఇంగ్లాండ్ పర్యటన ప్రారంభించింది. దీనిలో స్టార్ ఫాస్ట్ బౌలర్ అయిన బుమ్రా మొదటి ఇన్నింగ్స్లో 5 వికెట్లు పడగొట్టాడు. అయితే ఇక అప్పుడు ఇంగ్లాండ్ జట్టు ఇబ్బందుల్లో పడింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా ఓటమి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో బుమ్రా పెద్దగా వికెట్ తీయలేదు. కానీ ఎడ్జ్బాస్టన్లో జరిగిన రెండో టెస్ట్లో మాత్రం శుభ్మన్ గిల్ నాయకత్వంలో భారత జట్టు తిరిగి మళ్ళీ విజయం సాధించింది. ఈ టెస్ట్ నుంచి బుమ్రాకు విశ్రాంతి లభించింది. అయితే లార్డ్స్లో జరిగిన మూడో టెస్ట్ నుంచి బుమ్రా తిరిగి వచ్చాడు. యాదృచ్ఛికంగా స్టార్ పేసర్ మళ్ళీ 5 వికెట్లు తీసుకున్నాడు. కానీ ఈసారి కూడా భారత జట్టు ఓటమి పాలైంది. బుమ్రా లేనప్పుడు కూడా టీమిండియా అనుభవం లేని బౌలింగ్ బలంగా ఉందని నిరూపితమైన సందర్భంగా బుమ్రా వచ్చిన తర్వాత ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే 2021 బ్రిస్బేన్ టెస్ట్లో కూడా ఇలాంటిదే జరిగింది. అక్కడ బుమ్రాతో సహా చాలా మంది సీనియర్ ఆటగాళ్లు జట్టులో లేరు, కానీ భారత జట్టు ఆ మ్యాచ్లో గెలిచి చరిత్రను సృష్టించింది. ఇలా చెప్పడానికి మీరు వినడానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఈ ఫలితాల తర్వాత బుమ్రా సమక్షంలో భారత జట్టు ఎక్కువగా మ్యాచ్లను ఓడిపోయిందని చూపించే గణాంకాలు బయటికి రావడం ప్రారంభమయ్యాయి. కుడిచేతి వాటం ఫాస్ట్ బౌలర్ బుమ్రా 2018లో దక్షిణాఫ్రికా పర్యటన ద్వారా అరంగేట్రం చేశాడు. అప్పటి నుంచి అతను 47 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. భారత జట్లు వీటిలో 20 మాత్రమే గెలిచింది, 23 ఓడిపోయింది, 4 డ్రా అయ్యాయి. ఈ విధంగా టీమిండియా విజయ శాతం 42.5గా ఉంది. కానీ ఈ సమయంలో భారత జట్టు బుమ్రా లేకుండా 27 మ్యాచ్లు ఆడి 19 మ్యాచ్లను గెలిచి 70.3% విజయం సాధించింది. అంటే 5 మాత్రమే ఓడిపోయింది. ఈ విధంగా గణాంకాలను పరిశీలిస్తే బుమ్రా లేకపోవడం భారత జట్టు విజయం సాధిస్తుందని, 31 ఏళ్ల బౌలర్ ఎంత బాగా రాణించినా అతని ఉనికి చాలా సందర్భాల్లో ఓటమికి దారితీస్తుందని స్పష్టమవుతోంది. కానీ గణాంకాల వెనకాల ఉన్న నిజం చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే నిజానికి బుమ్రా ఆడిన 47 మ్యాచ్లలో 35 మ్యాచ్లు ఆసియా వెలుపల జరిగాయి. అక్కడ గెలవడం ఎప్పుడూ అంత సులభమేం కాదు. మరోవైపు ఈ కాలంలో అతను లేకుండా టీమిండియా ఆడి గెలిచిన చాలా మ్యాచ్లు భారతదేశంలో జరిగాయి. భారతదేశంలో ఖచ్చితంగా ఆటగాళ్ళకి గ్రిప్ ఉంటుంది, అందులో యువ ఆటగాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో టీమిండియా తన స్పిన్నర్ల బలంతో దేశీయ పరిస్థితుల్లో ఎక్కువ మ్యాచ్లు గెలిచింది. ఎందుకంటే మన భారత పిచ్లన్నీ కూడా స్పిన్ ఎక్కువగా అనుకూలిస్తుంటాయి. సో ఇవన్నీ కేవలం గణాంకాలు మాత్రమే. దీన్ని నమ్ముకుని బుమ్రా ఆడకపోతే మ్యాచ్ గెలిచేస్తుంది అనుకోవడం చాలా పెద్ద అవివేకం. కాకపోతే ఏంటంటే విదేశీ గడ్డ పైన కూడా బుమ్రాతో పాటు అందరూ రాణించాలి. అయితే రాణించాలి అన్నాం కాబట్టి ఇక్కడ ఒక విషయం అండి, ఏంటంటే ఇంగ్లాండ్తో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది కదా, అయితే బుమ్రా మంచి ఫామ్లో ఉన్నాడు. మ్యాచ్ గెలిచింది ఓడింది పక్కన పెట్టాడు. 2 టెస్టుల్లో 12 వికెట్లతో జట్టుకు కీలకమైన విజయం అందించాడు కదా. అయితే లార్డ్స్లో జరిగిన మూడో టెస్ట్లో అతను 5 కీలకమైన వికెట్లు తీశాడు. అయితే ఇక ఈ ప్రదర్శనతో ఇంగ్లాండ్ గడ్డపై అత్యధిక టెస్ట్ వికెట్లు తీసిన భారత బౌలర్గా ఇషాంత్ శర్మ రికార్డును బద్దలు కొట్టాడు బుమ్రా. అయితే గతంలో కపిల్ దేవ్ 43 ఈ జాబితాలో ఉండగా జస్ప్రీత్ బుమ్రా ఇప్పుడు ఇంకొకసారి కనుక 5 వికెట్లు కనుక తీస్తే చాలా అద్భుతమైన ఒక రికార్డును తన ఖాతాలో వేసుకోవచ్చు. ఎందుకంటే ఒకే ఒక్క వికెట్ కనుక తీస్తే ఇంగ్లాండ్ గడ్డపై 50 టెస్ట్ మ్యాచ్ల్లో వికెట్లు పడగొట్టిన 50 టెస్ట్ వికెట్లు పడగొట్టిన తొలి భారత బౌలర్గా సువర్ణ అక్షరాలతో రిక్కించవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు ఒక్కళ్ళు కూడా అసలు దగ్గరలో కూడా లేదు దరిదాపుల్లో. అది కేవలం బుమ్రాకి మాత్రమే సాధ్యమయ్యే ఒక గొప్ప విషయం అన్నమాట. అయితే భారత టెస్ట్కు తను ఎంత అమూల్యమైన సేవలు అందించాడనేది మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం ఒక్క వికెటే అంటే అసలు అది ఆల్మోస్ట్ వచ్చేసినట్టు. ఒకవేళ నాలుగో టెస్ట్ మ్యాచ్ ఆడకపోతే ఐదో టెస్ట్ మ్యాచ్. ఇంతకీ శుభవార్త ఏంటంటే నాలుగో టెస్ట్ మ్యాచ్కి బుమ్రా ఆడుతున్నాడు అనమాట. సో బుమ్రా మళ్ళీ, ఎందుకంటే నాలుగో టెస్ట్ మ్యాచ్ చావోరేవో కాబట్టి నాలుగో టెస్ట్ మ్యాచ్ని ఆడి ఐదో టెస్ట్ మ్యాచ్కి విశ్రాంతినివ్వాలని ఆలోచిస్తుంది. ఎందుకంటే 3కి 4కి మధ్య దాదాపుగా 10 రోజుల వరకు గ్యాప్ కూడా వచ్చింది కదా. సో అందుకని బుమ్రా ఆడుతున్నాడు అనమాట ఈ test match. So work load మేనేజ్మెంట్ని కొంచెం పక్కకు పెట్టారు, ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళకి 10 days holiday వచ్చింది కాబట్టి దానిలో పెద్ద ప్రాబ్లం లేదు. అంతకైతే 5th match rest తీసుకుంటాడని చెప్పేసి గౌతమ్ గంభీర్ నిర్ణయం. మరి వింటే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.